నా కొడుకు వేస్తారా తాగి నాకు ఒకళ్ళు లేదు స్వామి.
తమిళనాడు రాష్ట్రం కళ్లకురిచి జిల్లా దేశవ్యాప్తంగా వార్తల్లోకి ఎక్కిన పరిస్థితి. కళ్లకురిచి జిల్లాలోని జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ కార్యాలయాలు, జిల్లా కోర్టు, పోలీస్ స్టేషన్, ఇతర ప్రభుత్వ కార్యాలయాలు ఉన్న ఈ ప్రాంతం కరుణాపురంగా ఇక్కడ పిలుస్తుంటారు. ఈ కరుణాపురంలో దేశవ్యాప్తంగా ఎన్నడూ లేని విధంగా కల్తీ సారా తాగి మృతి చెందిన వారి సుమారు 66గా చేరిందని చెప్పి ఇక్కడ అధికారులు అధికారికంగా ప్రకటించిన పరిస్థితి.
రాజేంద్రన్ సారా తాగేసి, నా మల్లిగా సారా ఓవర్గా తాగేసి పడిని కంట్లు తెలియంటే ఈయనే పొడిచింది. మళ్ళా అంబులెన్స్ గురించి ఆయన ఈయన కళ్ళకురిచి పోనాళ్ళు పోయిందల్లా ముడిదని చెప్పి చాలా ఆపేసిన వాళ్ళు. చాలా ఆపిన దాంట్లో వెల్లిగలమ్మ అడిగి పొడిచింది.
ఆ రోజు మీకు ఆయన తాగినట్టు ఏ టైం తాగింటాడు, మీకు ఏ టైం తెలిసిందమ్మా?
పొద్దుసే 4 గంటలు తాగినాళ్ళు. నాకు తెలిసింది 9 గంటదా తెలుసు. ఈ పండుగ ఉరుండు పడిన వాళ్ళు. మళ్ళా అంబులెన్స్ బండిని పెట్టి మమ్మల్ని కొండుకుని పోతుంది.
అంటే
కండ్లు మండతాయని కూతలు పట్టినాళ్ళు. దానివల్ల ఏమి చూసి మా కండ్లు శుద్ధంగా తెలియదు, మంటలు ఎక్కి పిలిచింది మందు. దాన్ని ఉడనడి కొండుకుని పోతుంది. కొండుకుని పోయి అంబులెన్స్ అయితే అన్ని డాక్టర్లు సూచనలు పట్టినాళ్ళు. ఈయన ముడిది సేలం కొండుకుని పండా అట్లా చెప్పేసిన వాళ్ళు.
అంటే
ఊరిమే తెలుగుదా మా అమ్మ, తమిళ్ ఏదో అడగనాలు చెబుతాము. ఊరిమే తమిళ్ తెలుగుదా. ఏదో ఉండే వరకు ఏదో సంపాదించి మార్కెట్కి పోయి ఏదో 150 కొన్ని చిత్తులు. ఇప్పుడు అది కూడా రాకుండా పుడిచింది.
నా కొడుకు వేస్తారా తాగి నాకు ఒకళ్ళు లేదు స్వామి. ఆడ ఏదో ఉండే కొత్తగా నా పని నా ఇల్లు ఆడికి పోం. నాకు ఒకళ్ళు లేదు. 4 బాగా నూలు పోసేవాళ్ళు ఆడు ఒకడుదా 4 గంటల గంటలు పోయి ఉంటాడు మార్కెట్కి. తాగేసి ఉంటాడు. ఆడు తింటే అన్ని తెచ్చిపోతుంది. ఒక బాకెట్ కొంటున్నాడు. బకెట్లో చూసి విషం కనిపెట్టిన ఇరుతుడిదా.
పొద్దున్న 4 గంటలకు పనికి పోయినాడు. పనికి పోయి తాగుతారు తాగేసి ఎప్పుడుమే తాగుతుంటాం. తాగేసి పొద్దున్న 6, 6:10కి தான் ஊற்றுனாரு மார்க்கெட்டில். நான் வந்து చూసి ஒரு ஆம்புலன்ஸ் ஃபோன் பண்ணி 4 பேர் கூட போய் ஹாஸ்பிட்டலுக்கு அட்டுன்னு போனோம். போயிடுச்சு. முதல் டெத்து வார்டு தான். வார்டு తెచ్చి போனாக்க தான் எனக்குன்னே ఒక బండిగా ఒక బండిగా అంబులెన్స్గా వచ్చినాయి, ఒక డెత్తుగా వచ్చినది.
వచ్చిన వీడు పాకెట్లో రెండు సారా ప్యాకెట్ ఉండి ఉండాలి. వాళ్ళు తాగేసి రెండు పెట్టి ఉన్నాడు. రెండు పెట్టిన దీన్ని చూసి దాసి వర్షం తాగినాడు చెప్పి కనిపెట్టాడు.
వాడు వచ్చి కిట్టతిట్ట ఒక 15 15 సారా అమ్మాడు, అమ్ముడుదా ఉండాడు. ఈ దెబ్బ వచ్చి దిడ్డీని సారాయి వచ్చి ఇది విష సారాయం అయిపోయింది. విష సారాయి అయితే 61 పేరు చచ్చి పూసినాడు. చచ్చి వాళ్ళు వాళ్ళు పూర వచ్చి అది వాడి గవర్నమెంట్ మూలంగా అంత వీడి 10 లక్షం వచ్చిన వాళ్ళు పూర 10 లక్షం, 10,000, 20,000, 1 లక్షం అంతా ఇచ్చి 61 బాడీకి రోగి చిన్నలు. ఇంకా వచ్చి విழுப்புరం, సేలం, கடலూరు, కள்ளக்குறிச்சி గవర్నమెంట్ ఆసుపత్రి అంత బాడీ நிறைய ఉంటాయి. ఇక్కడ రాలే బాడీ వరకు రాలా.
కరుణాపురంలోని ఈ గ్రామం మృతుల హృదయ విదారకంతో మారుమోగుతుంది. ప్రతిరోజు 3-4 మరణాలతో ఈ గ్రామం మొత్తం విషాద ఛాయలు అమ్ముకుంటున్నాయి. ఏదైతే కరుణాపురంలో కల్తీసారా జరిగిందో ఆ కల్తీసారా విక్రయాలు జరిగింది మనం వెనక చూస్తున్న ఈ గుడిసెలోనే. ఇక్కడే గుడిసెకు సంబంధించి ఈ గుడిసెలోనే కల్తీసారా ప్యాకెట్లను విక్రయాలు చేసిన పరిస్థితి. అయితే ఇక్కడ పూర్తి స్థాయి పోలీసు బందోబస్తు నిర్వహించి ఎవరు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు పూర్తి స్థాయిలో నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ విక్రయాలు జరిపిన వ్యక్తి అరెస్ట్ కావడంతో పాటు ఎక్కడా ఏ ఇష్యూ లేకుండా పోలీసులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ కొన్ని సారాయికి సంబంధించిన ప్యాకెట్లు సైతం ఇక్కడే మనకు అందుబాటులో ఉన్నాయి. ఈ సారా ఇక్కడే విక్రయించి ఇక్కడే కొంతమంది తాగి పారేసిన పరిస్థితి. ఇలాంటి చాలా వరకు చుట్టుపక్కల ప్రాంతాలలో ఈ కల్తీ సారా మాత్రం విచ్చలవిడిగా గతంలో అమ్ముతున్న పరిస్థితి అయితే ఈ గ్రామంలో నెలకొంది. ఈ కల్తీ సారా కారణంగానే ఇంతమంది మృతికి కారణమని మాత్రం అధికారులు స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే నెలకొంది. తమిళనాడు రాష్ట్రం కళ్లకుర్చి జిల్లా కరుణాపురం గ్రామంలో విషాద ఛాయలు, ప్రతి ఇంట్లో ఒక మృతి తీవ్ర కలకలం రేపుతుంది. కల్తీ సారా కారణంగా ఈ గ్రామంలో సుమారు 1300 నుంచి 1400 మంది కుటుంబాలు నివసిస్తుండగా మృతుల సంఖ్య భారీగా పెరిగింది. 66కు చేరుకున్న ప్రస్తుతం చాలా వరకు మృతదేహాలను స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి, పాండిచేరి ఆసుపత్రి వరకు సైతం మృతదేహాలు నిల్వ ఉంచి పోస్టుమార్టం అనంతరం ఇక్కడ గ్రామాలకి తరలిస్తున్న పరిస్థితి. ప్రతి ఇంట్లో ఓ మృతి వారి కుటుంబాన్ని తీవ్రంగా కలచివేసిన పరిస్థితి. ఇక్కడ ఈ మనం చూస్తున్న ఈ ప్రాంతం, ఈ వీధి మొత్తం తెలుగువారు మాత్రమే నివసిస్తున్న ప్రాంతం. ఎప్పుడో పూర్వం తెలుగువారు ఇక్కడికి వచ్చి స్థిరపడి ఇక్కడే కూలీ పని చేసుకుని మరీ బతుకుతున్న పరిస్థితి. ఇక్కడ ప్రతి ఇంట్లో ఒక వ్యక్తి మృతి కారణంగా వారి కుటుంబం వీధి పాలైన పరిస్థితి.
ప్రభుత్వం వీరికి ఎంత మాత్రం ఆర్థికంగా సపోర్ట్ చేస్తామని చెక్కులు రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షలు, కేంద్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు, మొత్తం 11 లక్షలు ఇస్తామని ప్రకటించిన తమ కుటుంబ సభ్యుడు మృతి కల్తీసారా కారణం ఎన్నిసార్లు విన్నవించినా, ఎన్నిసార్లు పోలీసులకు చెప్పినా వీరు పట్టించుకోకపోగా మృతి చెందిన తర్వాత మాకు డబ్బులు ఇస్తే ఎంతవరకు వారిని తిరిగి మేము తెచ్చుకుంటాం, ఇదేదో ముందస్తుగా వారిని నియంత్రించింది అప్పుడైతే ఇలాంటి ఘటన చోటు చేసుకోకుండా ఉండేదంటూ మాత్రం ప్రతి ఒక్కరూ కన్నీటి పెట్టుకుంటున్న పరిస్థితి.